ఎన్నికలయ్యాక EVM మిషన్లు తనిఖీ చేసేందుకు ఎవరికి అవకాశం ఇవ్వడం లేదనే ఆరోపణలున్నాయి. అంతేకాదు, ఓటర్ లిస్టు ఇవ్వడం లేదు. అలాగే ఈవీఎంలో డేటా కావాలని లేదా ఓటు వేసినట్లు వచ్చే స్లిప్లు వీవీప్యాట్ లో పడతాయని కనీసం వాటినైనా ఇవ్వాలని అడిగినా ఇవ్వడం లేదని విమర్శలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఎన్నికల కమిషన్ తీరుతెన్నులపై Rahul Gandhi మండిపడ్డారు. రాష్ట్రాల్లో అధికార పార్టీల పెత్తనం, ఇంకా కేంద్రం కనుసన్నల్లో ఈసీ నడవడం వల్లనే ఇంత ఘోరం జరిగిందని గగ్గోలు పెట్టారు. దీంతో కర్ణాటక రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి మనోజ్ కుమార్ మీనా స్పందించారు. Rahul Gandhi తాను సేకరించిన ఆధారాలు తమకు వెంటనే సమర్పించాలని, ఒకవేళ తప్పు అని తేలితే వెయ్యి యాభై తొమ్మిది ప్రజాప్రతినిధుల చట్టం ప్రకారం ఆయనకు శిక్ష పడే అవకాశం ఉందని పేర్కొన్నారు. ఈసారి Rahul Gandhi అంతటి అవకాశాన్ని మీనాకు ఇవ్వరని అంటున్నారు. ఎందుకంటే కర్ణాటకలో ఉన్నది తమ పార్టీ congress ప్రభుత్వమే కాబట్టి అన్ని పకడ్బందీగా ఆధారాలు సేకరించినట్లు చెబుతున్నారు.